ఇక్కడే చాపూర్ కళాతి నగర్ లోట్టి పదిహేను సంవత్సరాలు అది ఇక్కడ అందరి లీడర్లతోని అందరితో మంచిగానే ఉంటది దాని బిడ్డకు ఇన్స్టాగ్రామ్ లో ఇవ్వాలి పర్చ్ అయ్యాడంట అది ఒక ఫైవ్ డేస్ కింద లేచిపోయింది ఫైవ్ డేస్ కింద లేచిపోతే పోలీస్ స్టేషన్లకు కంప్లైంట్ ఇచ్చిందంట పోలీస్ స్టేషన్ లెక్క కంప్లైంట్ ఇస్తే సార్ వాళ్ళు వెళ్ళి అబ్బాయిని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చి వెళ్ళంట నా బిడ్డ మూడు రోజుల నుంచి వాడి ఇంట్లో ఉంది నా బిడ్డకి ఏమన్నా అయింది ఒకసారి టెస్ట్ చేయండి సార్ అంటే కోర్టు తీరిపోస్తుంది ఇవాళ చెక్ చేపిద్దామని చెప్పి సార్ మంగళవారం పెడతామని సిఐ గారు అన్నారంట అక్కడ నుంచో దాన్ని ఇంటికి తీసుకొని వచ్చింది మరి వాళ్ళని తీర్చిబిడ్డలో నాకు తెలియదు సార్ వాళ్ళ లోపలనే ఉండే వాడు ఎట్లా వచ్చిందో తెలియదు మా అమ్మ ఇంట్లో పూజ చేస్తాను రమ్మని బిడ్డ పిలిచిందంట వెనకాలకి వెళ్తే పూజ చేస్తాను వెనకాలకి తన చున్ని తీసుకొచ్చే వెనకాలకెళ్ళేసి బుద్ధి చంపేసింది సార్ చంపిన తర్వాత నా చెల్లె ఆవలేదంట కొనుక్కుని కొట్టుకుంటా అంటే మళ్ళీ పిలిచిందంట వాడు పోయిన తర్వాత రా మా అమ్మ చచ్చిపోలేదు చంపేసినాక మనం ఇద్దరం వెళ్ళిపోతారు రమ్మంటే వాడు మళ్ళీ వచ్చి సుత్ కొట్టే సుత్తోని కంతలు ముక్కులు కొట్టి ఇవన్నీ గట్టిగా పీచుకి ఇట్లా ఊరేసి కడుపులంతా బుందేసి చంపింది సార్ నా చెల్లె ముక్కు నుంచి బ్లడ్ నోటి నుంచి బ్లడ్ ఇల్లంతా పెలుగులాట చేసింది వాళ్ళిద్దరితో మస్తు కొట్టాడి నా చెల్లె బ్రతకడానికి కాని అవ్వలేదు నా చెల్లె పెద్ద బిడ్డ చేసింది సార్ దాని వల్ల రోజులు అవర్ చేసింది సార్ అమ్మా నా చిన్న బిడ్డను బయటికి పంపించు నా చిన్న బిడ్డ ఉంటే సంబాబు అది ఎనిమిది నెలల నుంచి ప్లాన్ చేసిన సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది ఇప్పుడు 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 తీసుకొచ్చి సార్ ఇప్పుడు పొద్దున తీసుకొచ్చి వాళ్ళని ఫస్ట్ ఏజ్ పోయినప్పుడు రెండు సార్లు తీసుకొచ్చి లోపటేసి అంట మరి వాళ్ళు ఎందుకు పిచ్చి ఏ రకంగా బయటకు వచ్చినో తెలియదు సార్ వాడు బయటకు వచ్చి వెంటనే మా చెల్లెని చంపేసిండు ఇంత దారుణమా ఇంత మోసమా ఇది అన్యాయం న్యాయం కావాలి మా పరిస్థితి గ్రామం కేశర్తి సార్ మా దగ్గర జాబ్ చేస్తారు సార్ ఇక్కడ కళావతి నగర్ లో జాబ్ చేస్తుంది అమ్మ మహిళా మండల పనిచేస్తుంది శాఖలమ్మ మన్వరాలని అమ్మ ఉద్యమాలు చేసే